ఉమేద్ భవన్ ప్యాలెస్కి అయితే వచ్చామన్నమాట జోధ్పూర్లో. సో ఇది చాలా పెద్ద ఫేమస్ అని విన్నాను, ఎందుకంటే ప్రియాంక చోప్రా మ్యారేజ్ కూడా ఇక్కడే జరిగింది, చాలా ప్రముఖుల మ్యారేజ్లు కూడా ఇక్కడే జరుగుతాయి అన్నమాట. సో ఇందులో twenty five to thirty percent మాత్రమే మనం ఎలా ఉంటుంది, మిగిలిందంతా హోటల్ ప్లస్ రాజావారు ఉంటారంట. సో హోటల్లో తాజ్ అయితే ప్రస్తుతానికి తాజ్ ఆధీనంలో అయితే ఉంది. So fifty one forty nine share ప్రకారం ఫిఫ్టీ వన్ రాజావారిదిని, ఫార్టీ నైన్ ఏమో తాజ్ది షేర్ ఉందంట హోటల్కి. సో ఈ మ్యూజియం కూడా ఇంచుమించు అంతే షేరు. సో ఇది ప్రపంచంలో అతిపెద్ద ప్రైవేట్ రెసిడెన్సీల్లో ఒకటంట ఇది అసలు ఈ ఉమేద్ భవన్ ప్యాలెస్. ఇది మహారాజా ఉమేద్ సింగ్ చేత పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల నలభై మూడు మధ్యనైతే నిర్మించారని చెప్పి చెప్పారన్నమాట. ముఖ్యంగా ఇది మూడు వేల మంది కార్మికులు అయితే దీనికోసం అయితే పనిచేశారు. ఇప్పుడు ఇది రాజ కుటుంబం నివాసం ప్లస్ మ్యూజియం మరియు తాజా హోటల్స్ ద్వారా నడిచే లగ్జరీ హోటల్ అని చెప్పొచ్చు అన్నమాట. ఇంచుమించు ఒక రోజుకి నైన్ ల్యాక్స్ వరకు కూడా ఒక్కొక్కసారి అయితే ఉంటుందని చెప్పారన్నమాట వాళ్ళు. సో ఇతను చెప్పే అతను త్రీ హండ్రెడ్ అయితే తీసుకున్నారు లాస్ట్లో మొత్తం ఇది చెప్పినందుకు. ఈ లోపల అయితే మొత్తం అంతా ఈ రాళ్ళు ఇవైతే ఉన్నాయి చూడండి, అదంతా ఇంచుమించు ఈ టైప్ ఆఫ్ రాయినే మనకి అయోధ్య రామాలయం నిర్మాణంలో అయితే యూజ్ చేశారంట. మీకు బయట చూపించాను కదా రాయిని, సో ఆ టైప్ ఆఫ్ రాయే మీకు అయోధ్య రామాలయం నిర్మాణంలో అయితే ఉంటుంది. ఇలా మొత్తం మనం లోపలంతా తిరిగామన్నమాట. కాకపోతే ఏంటంటే ఇది ఆల్మోస్ట్ ఇరవై ఆరు ఎకరాల ఎంతో ఉంటే మన అన్ని ఎకరాల్లోని మనకి ఎలా ఉండదు, ఓన్లీ హాఫ్ ఎకరో వన్ ఎకరో ఉంటుంది మనకి ఎలా ఉండేది. సో ఈ రాజావారి ఇందులో చాలా గిఫ్ట్లు నాకు తెలిసిన బ్రిటిషర్స్ ఇచ్చిన గిఫ్ట్లే చాలా ఉన్నాయన్నమాట. ఇంగ్లీష్ వాళ్ళు, ఫ్రెంచ్ వాళ్ళు, డచ్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లు కూడా చాలా ఇందులోనే పొందుపరిచారు. సో మేమైతే చాలామంది వెళ్ళాము. ఇంకోండి ఇవన్నీ మా బ్రిటిషర్స్ వాళ్ళు ఇచ్చిన, ఫ్రెంచ్ వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్లని చూపించారన్నమాట. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో పాతవి ఏదన్నా బాగానే ఉంటాయి. అసలు మా తాతలు ముత్తాతలు కూడా ఇలా పాత వస్తువులన్నీ దాచి ఉంటే ఈ పాటికి ఒక మ్యూజియంలో పెట్టి ఇలాగా ఏదో ఒక స్టోరీ చెప్పేవాడు. నేను కూడా ఇలాగ మా ముత్తాత గారు అది, మా ముత్తాత ముత్తాత గారు ఇదని చెప్పి ఈ వస్తువులు ఇవి వాడేవారు, ఇది కిరీటం పెట్టుకునేవారు, ఈ బెల్ట్ వేసుకునేవారు అని. సరే ఏం చేస్తాం, మనకి ఈ పాత వస్తువులు దాచుకునే అంత ప్లేస్ లేదు కాబట్టి మనం దాచుకోలేకపోయాం. ఈ రాజావారికి పాత వస్తువులు దాచుకునే అంత ప్లేస్ ఉంది, అది మ్యూజియంలో కట్టి ఇలా డబ్బులు సంపాదించుకునే అంత వెసులుబాటు ఉంది కాబట్టి సో మనం ఇంకా ఇప్పుడు చేసేదేం లేదు. సరే ఇప్పుడన్నా మనం దాచుకుంటే ఒక వంద నూట యాభై రెండు వందల ఏళ్ళ తర్వాత అన్నా మన ముని మనవళ్ళ ముని మనవళ్ళ అన్నా కనీసం చూపించుకుని మా ముత్తాత గారు రాజావారు అని చెప్పి ఇలా చూపించుకుంటారేమో. నేను అందుకే మా గురించి మా ముత్తాతలు అందరూ చెప్పుకోవాలని చెప్పి నేను ఈ యూట్యూబ్ వీడియోలు అయితే చేస్తున్నాను. ఫేమస్ అవడానికో లేదంటే మానిటైజేషన్ అవడానికో ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ ఇవన్నీ మన మొబైల్లో సేవ్ చేసుకోలేం కాబట్టి మనం వెళ్ళినవన్నీ సో ఇలా యూట్యూబ్లో సేవ్ చేసుకోవడానికి బాగుంటుందని చెప్పి ఒక ఉద్దేశంతో అయితే చేస్తున్నాను. సరే ఇవన్నీ పక్కన పెడితే ఇందులో చాలా రకాల డివిడి ప్లేయర్లు కానీ ఎన్నో క్యా క్యా అప్పట్లో క్యాసెట్లు ఉండే కదా, అవన్నీ అయితే చాలా ఉన్నాయన్నమాట. బాగుంది. ఒక టికెట్ ఎంత మనిషికంటే Fifty rupees ticket. So ఇతనికి త్రీ హండ్రెడ్ మాట గైడ్కి. ఫిఫ్టీ రూపీస్ వర్త్ అని చెప్పొచ్చు. మొత్తం ఇరవై ఇరవై ఆరు ఎకరాలు అయితే మూడు వందల నలభై ఏడు గదులు ఉన్నాయంట ఇందులో. సో రాజస్థాన్లోని అతిపెద్ద రాజభవనాల్లో ఒకటి మరియు ప్రపంచంలో పదవ అతిపెద్ద ప్రైవేట్ హౌస్ అంటే ఇది. ఇండియా ప్రపంచంలో వరల్డ్లోని టెన్త్ బిగ్గెస్ట్ ప్రైవేట్ ప్లేస్ అని చెప్తున్నారన్నమాట. సో ఈ ఆర్ట్లు పెయింట్లు ఇవన్నీ చాలా అయితే ఉన్నాయి. రాజు కుటుంబం చరిత్రను అయితే బాగా అయితే చూపించారు. కాకపోతే మనకు అంత చూసే అంత టైం లేదు, ఎందుకంటే చూసి గుర్తుపెట్టుకునే అంత టైం లేదు కాబట్టి ఇది గూగుల్లో కొట్టినా వస్తుందని మనం అనుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదులో వరల్డ్ ట్రావెల్ అవార్డ్స్లో రాజస్థాన్లోని లీడింగ్ ప్యాలెస్ హోటల్గా గుర్తించబడిందంట. అలాగే కొండే నాస్ట్ ట్రావెలర్ గోల్డ్ లిస్ట్లో రెండు వేల ఇరవై రెండులో ప్రపంచంలో బెస్ట్ ప్లేసెస్లో ఒకటిగా అయితే ఉంది. సో బాలీవుడ్ మరియు హాలీవుడ్ సినిమాల్లో కూడా చాలా అయితే షూటింగ్లు అయితే ఇక్కడ చేశారని చెప్పి చెప్తారన్నమాట. ఇవన్నీ ఓల్డ్ టైప్ క్లాక్స్, మొత్తం అలారం క్లాక్స్ అవన్నీ ఉండేవి. ఇప్పుడు అలారం క్లాక్ ఎక్కడ ఉంటుంది? ఫోన్ తల దగ్గర పెట్టుకొని పడుకుంటున్నాం, రేడియేషన్ అంతా మొత్తం అంతా ఫోన్లోకి ఎక్కించుకుంటున్నాం నైట్ టైము. అప్పుడు ఇలా అలారం పెట్టుకున్నారు కాబట్టి తల దగ్గర రేడియేషన్ లాంటివి ఏమి ఉండేవి కాదు కాబట్టి ఆరోగ్యంగా ఉండేవారు అని కూడా మనం చెప్పొచ్చు. సో ఎన్నో రకాల వాచ్లు, ఇవన్నీ గిఫ్ట్లు వచ్చినాయి అంట. సరే అని చెప్పి ఇంకా నేను కనిపించాలి కదా మరి మీ అందరికీ, నేను వెళ్ళినా లేదంటే వేరే వాళ్ళు ఎవరన్నా తీసి పంపితే నేను వీడియోగా పెట్టుకున్నానని మీరు అనుకుంటారనే ప్రూఫ్ కోసం నేనైతే పెట్టాను అనమాట ఇది. సో ఇలాగా ఈ రాయి చెప్పాను కదా మీకు, మనకి అయోధ్య రామాలయంలో యూజ్ చేసిన రాయి కూడా సేమ్ ఇలాగే ఉంటుంది, ఈ రెడ్ కలర్ రాయి. ఇక్కడ ఏంటంటే ఇల్లులు ఇవన్నీ కూడా ఇదే రాయితో కట్టుకుంటారన్నమాట. బ్రిక్స్ అలాంటివి ఏమి ఉండవు, రాళ్ళతో కట్టుకుంటారు. ఇది బయట మాట. సో మొత్తం అది బయట అక్కడి నుంచి వచ్చే రూట్ అది. సో ఇవన్నీ ఇక్కడ అన్నీ రాజావారి ట్యాక్స్లు సెస్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం కొనలేము అక్కడ, అవన్నీ ఇంక్లూడ్ చేసి ఉంటాయి కాబట్టి మొత్తానికి ఇలాగ వైడ్ వ్యూలో అయితే ఇలాగ ఒక వీడియో తీసాం మీ అందరి కోసం చూస్తారని. ఇక్కడ దాకా చూస్తే గొప్ప అని చెప్పొచ్చు మీ అందరూ, ఎందుకంటే ఆల్రెడీ ఐదు నిమిషాలు అయిపోయింది కాబట్టి. సో ఇక్కడ దాకా చూస్తే నా ఛానల్ ఎప్పుడూ మానిటైజేషన్ అయ్యేదని కూడా నాకు తెలుసు. సో ఇవి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ అన్నమాట. ఈ కలర్స్ అదే different type of cars, sorry ఎందుకే మానిటైజేషన్ అవ్వట్లేదు నా ఛానల్ అని నాకు అర్థమైంది, ఇలాంటి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి. సో ఈ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కార్స్ అన్నమాట ఇవన్నీని. రోల్స్ రాయ్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. వాళ్ళు యూజ్ చేసిన రాజావారు యూజ్ చేసిన పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు డెబ్బై వరకు ఏమేమి యూజ్ చేశారో అవి అయితే ఉన్నాయి. ఎందుకంటే ఎనభై తర్వాత పెట్టలేదు, ఎందుకంటే ఆల్రెడీ అందరికీ తెలుసు కాబట్టి ఆ మోడల్స్ అన్నీ మ్యూజియంలో పెట్టే వస్తువులు కాదని తెలుసు. సో ఇప్పుడు ఉన్నాయి, ఒక వందేళ్ళ తర్వాత మ్యూజియంలో పెడతారన్నమాట, అంత ప్లేస్ కూడా ఉంది వాళ్ళకి. సో ఇలా మా టీం అంతా వెళ్ళాము ఇలాగా. ఇది మొత్తానికి జోధ్పూర్ ఉమేద్ ప్యాలెస్కి కథా కమాషి. ఇక్కడి నుంచి మనం ఎయిర్పోర్ట్ని అయితే చూడొచ్చు. కాకపోతే మీకు ఎందుకు చూపించలేదంటే నేను ఇప్పుడే చూపిస్తే మీరు చూడడం మానేస్తారని చెప్పి ఇక్కడికి వచ్చి చూడడానికి మొత్తం నేను చూపించలేదు. సో ఇది ఎయిర్పోర్ట్ అన్నమాట.